Audio Jungle.
నమస్తే, welcome to today information Telugu T V.
అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీస్ జాతీయ అధ్యక్షులు సయ్యద్ అబ్దుల్ కరీం ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో ఈరోజు మంచిర్యాల జిల్లా కార్యాలయంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు పసునుటి ప్రకాష్, కాంపల్లి విజయ్, పిన్ని హసన్, ఆరెపల్లి మహేష్, యూత్ జిల్లా అధ్యక్షులు Mohammed Bilal, state secretary Usman Ali, national deputy president Lakhavath Raju Naik ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. మరియు జిల్లా కార్యాలయంలో డిసెంబర్ నెలలో చేయబోయే కార్యక్రమాలపై చర్చించడం జరిగింది.
మనము ఈ అవగాహన కలిగి ఉండాలి. ప్రతి పౌరుడు కూడా ఈ అవగాహన కలిగి ఆ ఇతరులతో పంచుకొని న్యాయం జరిగే విధంగా మనము ముందుకెళ్ళాలనేది ఈ సివిల్ ప్రొటెక్షన్ తరఫున కూడా మేము ఈ ఈ దినోత్సవాన్ని శుభ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఐక్యరాజ్య సమితి ఆమోదించిన మానవ హక్కుల సా సార్వత్రిక ప్రకటన గుర్తుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ పదవ తేదీన, అనగా ఈరోజు జరుపుకుంటున్నాం. మానవ హక్కు అంటే ఏమిటి? అవి మన జాతి, రంగు, మతం, లింగభేదం లేదా ఏ ఇతర భావ భావం లేకుండా మనం మనుషులం కాబట్టి మనకు సహజంగా లభించే ప్రాథమిక హక్కులు జీవించే హక్కు, స్వేచ్ఛ హక్కు, విద్యా హక్కు, ఆరోగ్య హక్కు, అభిప్రాయాన్ని స్వేచ్ఛగా వ్యక్తపరిచే హక్కు వంటివి వీటిలో ముఖ్యమైనవి. మన కర్తవ్యం అవగాహన పెంచుకోవడం, మన హక్కుల గురించి, ఇతరుల హక్కుల గురించి తెలుసుకోవాలి. గౌరవించడం, మనలాగే ఇతరులు కూడా ఈ హక్కులు ఉన్నాయని గుర్తించి గౌరవించాలి. రక్షించడం, ఎవరైనా మన హక్కులను లేదా ఇతర హక్కులను ఉల్లంఘించినట్లయితే వాటిని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. సమానత్వం, అందరికీ సమాన అవకాశాలు, సమాన గౌరవం లభించేలా చూడాలి. అందరికీ హ్యూమన్ రైట్స్ డే శుభాకాంక్షలు.